బాన్సువాడలో దారుణం జరిగింది. రెండు హిజ్రా గ్రూపుల మధ్య ఘర్షణ చిలికి చిలికి గాలవాన అయింది. హిజ్రాల మధ్య మొదలైన గ్యాంగ్ వార్ ఉద్రిక్తతకు కారణమైంది. స్వప్న గ్రూప్కి చెందిన ఒక హిజ్రాపై కామారెడ్డికి చెందిన మరొక హిజ్రా గ్రూపు దాడి చేయడంతో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటోంది. ఈ ఘటనతో హిజ్రా గ్రూపుల మధ్య ఉన్న గ్యాంగ్ వార్ వెలుగులోకి వచ్చింది. స్వప్న అనే హిజ్రా కొన్ని సంవత్సరాల నుండి బాన్సువాడలో ఉంటూ పొట్టకూటికై జీవనం సాగిస్తూ ఉండగా, శుక్రవారం రోజున కామారెడ్డి నుంచి వచ్చిన హిజ్రాల గ్యాంగ్ వీరి కంటపడడంతో, మీరు మీ ఏరియాలో పని చూసుకోండి, మా ఏరియాకు రావద్దు అని సూచించడంతో కోపోద్రిక్తులైన కామారెడ్డి హిజ్రాలు స్వప్న మరియు వాళ్ళ గ్యాంగ్ పైన పిడిగుద్దులతో విరుచుకుపడగా తీవ్ర గాయాల పాలైన స్వప్న గ్యాంగ్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలని పత్రికా ముఖంగా వారి గోడును వెళ్ళబోసుకున్నారు.
లేడీస్కి పెళ్లి చేసుకొని పెళ్ళం పిల్లలు ఉన్నారు ఆమెకి. పెళ్లి చేసుకొని కూడా ఆమె లింగ మార్పు సర్జరీ చేయించుకొని మాఫియా డాన్ లాగా కొంతమంది ట్రాన్స్జెండర్కి ఒక జాగ్రత్త చేయించుకొని డబ్బుల కోసం ముఠా ఇదంతా. మేము ఒరిజినల్ ట్రాన్స్జెండర్, మేము ఇక్కడికి వెళ్ళాలండి, మాకు న్యాయం కావాలి ఇప్పుడు. దానికోసమే మేము ఈరోజు రావడం జరిగింది.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఏమైనా చేశారా?
కంప్లైంట్ ఇప్పుడు వెళ్తున్నాం, పోయొచ్చాం ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్లో. మా వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది, మాకు దయచేసి మీరు అందరూ మాకు సహాయం చేయగలరు, మాకు అదే బాధ్యత ఇది. ఏంటండి వాళ్ళు మొగోళ్ళు చీరలు కట్టుకొని వేషం వేసుకొని పెళ్లిళ్ళు చేసుకొని వాళ్ళు ట్రాన్స్జెండర్లా వేషం వేసుకొని బాన్సువాడ నిన్న బట్టలు ఇప్పుకొని ప్రతి షాప్ షాప్కి డబ్బులు అడుగుతున్నారు వాళ్ళు. నాకు చాలా ఫోన్లు వచ్చాయి కానీ నేను బయటకు రాలేను, నాకు భయం అనిపించింది. వాళ్ళు ఐదు ఆటోలు అంటే మాకు భయం రాదు, ఎవరికైనా భయం అవుతుంది. మేము ఆడపిల్లలా ఉన్నాము, వాళ్ళు మొగోళ్ళు వేషం వేసుకొని పెళ్లిళ్ళు చేసుకొని చీరలు కట్టుకొని మొత్తం జిమ్ బాడీలా ఉంటారు ఒక్కొక్కళ్ళు. మేము అలా అయితే లేము కదండి, మేము చూస్తున్నారు కదా మేము ఎలా ఉంటాము. ఇన్ని సంవత్సరాల నుంచి బాన్సువాడలో చాలా మంది మేము చూసిన వాళ్ళు ఉంటారు, గుర్తుపడతారు. మాకు ఇప్పటి వరకు బాన్సువాడ స్టేషన్లో ఏ కంప్లైంట్ కూడా లేదు మాది. మేము ఇచ్చింది ప్రేమతో, 10 ఇస్తారా 20 ఇస్తారా ప్రేమతో అడుగుతాము. ఇచ్చే వాళ్ళు 50 100 కూడా ఇస్తారు, అది వాళ్ళ ప్రేమ. మేము డిమాండ్ చేయము. ఇప్పటివరకు మాకు కంప్లైంట్ కూడా లేదు. కానీ కామారెడ్డిలో వాళ్ళు చాలా డిమాండ్ చేసి ఎన్ని కేసులు కూడా కంప్లైంట్ ఉన్నాయి, దొంగతనాలు, అత్యాచారాలు, రేప్ కేసులు అవన్నీ చాలా ఉన్నాయి వాళ్ళది. ట్రైన్లలో అడుగుతారు వాళ్ళు, ట్రైన్లలో కూడా చాలా బలవంతంగా అడుగుతారు వాళ్ళు, విభత్సంగా. ఒకళ్ళు తప్పు చేస్తే అందరు ట్రాన్స్జెండర్ కాదు కదండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, చాలా మొన్నటి వరకు ఏమైంది, చిన్న చిన్న పిల్లలకు రేప్ చేస్తున్నారు మగవాళ్ళు. ఒక మగవాడు తప్పు చేస్తే చాలా మంది మగవాళ్ళు కూడా చెడ్డ పేరు కాదు కదా, అందరు అలా ఉండరు కదా. కాబట్టి మాకు కూడా చట్టం అనేది చుట్టం ఏం కాదు, చట్టం అందరికి. మేము తప్పు చేస్తే మాకు కూడా అంతే శిక్ష ఉంటుంది ఎవరికైనా కానీ. కానీ మాకు దయచేసి వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది. మా ఇళ్లలో వచ్చి మా అమ్మ నాన్నలు కొడతారు వాళ్ళు, అంత ధైర్యం ఉందా? వాళ్ళ ఇంటికి వచ్చి తెస్తలేం కదండి. మేము కూడా ట్రాన్స్జెండర్, మేము ఒరిజినల్ ట్రాన్స్జెండర్. మేము ఆశీర్వాదం కోసం వాళ్ళు మాకు 10 ఇస్తారు, 50 100 ఇస్తారు, మేము తీసుకుని ఆశీర్వాదం ఇచ్చి చేస్తాం. కానీ వాళ్ళ యొక్క బట్టలు ఇప్పి హంగామా చేస్తే ఇప్పుడు బాన్సువాడ వాళ్ళు వచ్చి బట్టలు ఇప్పి హంగామా చేస్తారు. ఇప్పుడు చెడ్డ పేరు బాన్సువాడ స్వప్నాని నాకు తెలుసు, చాలా మందికి తెలుసు ఇక్కడ. మా స్వప్నాన్ని గుర్తుపడతారు కదా, మరి స్వప్న పిల్లలే అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడో వచ్చి ఇక్కడ బాన్సువాడలో హంగామా చేస్తే వెళ్ళారు కదా వాళ్ళు. ఇప్పుడు నాకే చెడ్డ పేరు వస్తుంది కాబట్టి నేను ఇప్పుడు మీడియా వల్ల బయటకు రావడం వచ్చింది. ఇప్పుడు మాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది, దయచేసి మాకు వాళ్ళకు సహకరించగలరు మీరు.
ఇప్పుడు ట్రాన్స్జెండర్లు అంటే ఎంత డబ్బులు ఇస్తే అంత సంతోషంగా తీసుకోవాలి, కానీ ఇబ్బంది పెట్టి డబ్బులు చాలా డిమాండ్ చేసి ఇబ్బంది పెట్టి వాళ్ళకి డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి.
అవును, డిమాండ్ అదే అవును.
లేదండి, ఇక్కడ మేము బతకబట్టి కూడా గత 5-6 సంవత్సరాల నుంచి మేము బతుకుతున్నాం కాబట్టి మేము ఎంత ఇస్తే అంత, వాళ్ళు 3,000 ఇవ్వని 2,000 ఇవ్వని అంత మించి మేము ఇక్కడ డిమాండ్ అయితే ఏం చేయము.
ఆరు ఆరు
వాళ్ళు ఇచ్చిన దాంట్లో మేము మంచిగా సంతోషంగా తీసుకొని వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చేకి వస్తాము. అందరిలాగా మాత్రం బట్టలు ఇప్పేసి ఇలా గలీజ్గా హంగామా అలాంటివి అయితే ఏం చేయము మేము. వాళ్ళు ఎంత ఇస్తే దాంట్లో మేము సంతోషంగా తీసుకొని సల్లాన్ దీవెన పెట్టి వస్తాము.
మేము ఇప్పటివరకు బాన్సువాడలో ఎక్కడైనా కానీ ఏ షాపులో కానీ మాకు ఎక్కడ కూడా మాకు హరాస్మెంట్ మేము ఎక్కడ చేయలేము. వాళ్ళు ఇచ్చింది ప్రేమతో పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, పెద్ద మనుషులైనా ఏ దావత్కైనా వెళ్తాం మేము. ఒక చావు తప్ప చెడు శుభకార్యాలకు వెళ్తాం కానీ చెడు కార్యాలకు మేము వెళ్ళమండి. ఏ రోజు కూడా మేము డబ్బులు డిమాండ్ చేసి ఎప్పుడైనా మీకు ఇక్కడ రిమార్క్ కూడా వచ్చిందా మా దాంట్లో? ఎక్కడ కూడా మేము దయచేసి ఎక్కడ డిమాండ్ చేసి అడగము, ప్రేమతోనే తీసుకుంటాం మేము. ఇచ్చి.